హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొలం దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నిన్నైతే కొద్దిగా అయితే కరిగేట్ అయితే చేసిన ఫ్రెండ్స్. మిగతాదైతే మా ఆయన పొద్దునంటే టీ కూడా దా ముందుకైతే ఇంకో కరిగేట్ అయితే చేద్దానికి వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ రోజు కుట్లయితే పొలం అయితే దున్నుతాడు, వాళ్ళైతే నార్మల్ దున్నాలని పొద్దు పొద్దుగా అలా వచ్చి ఇంకో ఫ్రెండ్స్ నార్మల్ ఇంకో కరిగేట్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. నేనైతే అన్నం అయితే తీసుకొని వచ్చిన. ఉదయం నుంచి టీ కూడా తాగలేడు, అన్నం తినంటే కరిగేట్ అయిపోయినాకనే తింటా అంటుండు. నేనే బలవంతంగా చేసి కూర్చోబెట్టి అన్నం అయితే పెడుతున్నా మా ఆయనకు. ఎట్టుంది కూర? మాది మాత్రం సండే మీద అయితే ఏం స్పెషల్ ఫ్రెండ్స్, మాది మాత్రం చికెన్ ఫ్రెండ్స్. గో ఫ్రెండ్స్ చికెన్ మాది. ఎట్టుంది కూర? మా ఆయన చూడండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు కుళ్ళు జోకులు మాత్రం బాగా వేస్తాడు. ఏమో కూర బాగుతాడు, బాల బాలకుడు తింటున్నావే. ఓకేనే ఫ్రెండ్స్, మా ఆయన అయితే జోకులు బాగా వేస్తాడు.